హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆమె డోర్ మీద రెండుసార్లు నాక్ చేయడంతో ఆ డోర్ ఓపెన్ అయ్యింది. దాంతో ఒకసారి వెనక్కి తిరిగి అతని వైపు చూసి చిన్నగా నవ్వి బయటికి వెళ్ళి వస్తానత్తయ్యా అంటూ అక్కడ ఉన్న వనజకి చెప్పింది అనీషా. జాగ్రత్త తల్లి, అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉండమ్మా అని అనీషకి చెప్పి చెయ్యి ఊపుతూ ఒకసారి లోపలికి చూసిన వనజకి చంపేసేలా ఆమెనే చూస్తూ కనిపించాడు వియాన్. అతను అంత కోపంగా ఉండడం చూసి భయం వేసిన వనజ, బాబోయ్ నాకేమీ తెలీదు అంటూ అక్కడి నుంచి పరుగు పెట్టింది. ఆమె మీద ఎంత కోప్పడినా లాభం ఉండదు అని అర్థమయ్యింది. తన ఎనర్జీని వేస్ట్ చేసుకోవడం ఇష్టం లేక అక్కడే కూర్చుని అనీషా చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు వియాన్. అలా అతని భార్య నుండి తప్పించుకుని కిందకి వచ్చిన వనజ హమ్మయ్యా అనుకుని అటువైపు చూడగా అక్కడ ఏడుస్తూ కూర్చున్న కాత్యాయిని ఆమెకి కనిపించింది. అది చూసి అక్క అంటూ కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి, ఏమైందక్క, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అంటూ అడిగింది వనజ. భయం వేస్తుంది వనజ, వణుకుతున్న గొంతుతో చెప్పింది కాత్యాయిని. భయమా? భయం ఎందుకక్క? బావగారికి నీ మీద కోపం ఇంకా తగ్గలేదా అంటూ అడిగింది వనజ. నేను భయపడుతున్నది 1-2 రోజులు ఉండిపోయే మీ బావగారి కోపం గురించి కాదు, సంవత్సరాలు గడుస్తున్నా సరే ఏమాత్రం తగ్గని మావయ్య గారి కోపం గురించి. పాపం పూర్ణ, తను ఏం చేసిందని తన మీద అంత కోపం? మనిషి ఉన్నప్పుడైతే అనుకోవచ్చు, పోయిన తర్వాత కూడా ఇంత కోపం చూపించడం అవసరమా అంటూ అడిగింది కాత్యాయని. అవసరమా అంటే మనం ఏం చెప్పగలమక్క? అప్పుడు ఆ సందర్భంలో మావయ్య గారు పడిన అవమానమే కదా ఆయన కోపానికి కారణం. అయినా తనకి జరిగిన అవమానమే చూస్తున్నారు తప్ప అసలు అది జరగడానికి కారణం ఏమిటి అని ఇప్పటి వరకు ఆలోచించలేదు. అలా ఆలోచించి ఉంటే అసలు మన కుటుంబానికి ఆ కుటుంబానికి గొడవలే ఉండేవి కాదు. ఈ ఇంటి మహారాణిలా పెరగవలసిన మన బంగారు తల్లి ఎక్కడో పరాయి దేశంలో పరాయి వాళ్ళ మధ్య పెరిగే దుస్థితి వచ్చేది కాదు. అయినా ఈ ఇంటి ఆడబిడ్డ గురించి పరాయి ఇంటి నుండి వచ్చిన మనం ఆలోచిస్తున్నట్లు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎందుకు ఆలోచించట్లేదో నాకు అర్థం కావట్లేదు. అలా ఆలోచించకుండా ఎవరో చేస్తున్నారో ఏమో అర్థం అవ్వడం లేదు అంది వనజ.
అవును వనజ, నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదు. అసలు ఈ పగలు ప్రతీకారాలు ఎంతవరకు ఇలా కొనసాగుతాయో ఏమీ తెలియడం లేదు. దీని వలన ఎవరికి ఏం లాభం వస్తుందో తెలియదు, కానీ శశిక విహాన్కి మాత్రం నష్టమే జరుగుతుంది అనిపిస్తుంది. అసలు ఆ ఇంటి పేరు ఎత్తితేనే అంతెత్తున ఎగిరిపడుతున్న మావయ్య గారు ఆ ఇంటి పిల్ల ఈ ఇంటి కోడలు అయ్యింది అని తెలిస్తే ఊరుకుంటారు అని, ఆ పిల్లను ఒప్పుకుంటారు అని నాకు అనిపించడం లేదు అని కాత్యాయని అనడంతో వనజకి కూడా అలాగే అనిపించడంతో మౌనంగా ఉండిపోయింది ఆమె. పైనుండి వాళ్ళిద్దరి డిస్కషన్ చూస్తూ ఉన్న అఖిల వంకరగా నవ్వుకుంటూ, మీ అనుమానం 100% కరెక్ట్. ఆ ఇంటి బిడ్డ అని తెలిసిన మరుక్షణం శశికని ఈ ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వరు మా నాన్న. ఆ విషయంలో నాది గ్యారంటీ. ఉత్తి గ్యారంటీ మాత్రమే కాదు, అతి త్వరలోనే అది జరిగేలా చేసే బాధ్యత కూడా నాదే అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. శాంతమ్మ, డిన్నర్ కోసం అంతా సిద్ధంగా పెట్టినావా అంటూ కిచెన్లోకి వచ్చింది రాజేశ్వరీదేవి. హా, అంతా సిద్ధమమ్మా అని శాంతమ్మ అనడంతో పక్కనే ఉన్న ఉప్పు డబ్బా తీసుకుని ఆమె చేసిన కర్రీస్ అన్నీ రెండు భాగాలుగా వేరువేరు బౌల్స్లోకి తీసుకుని ఒక దాంట్లో ఉప్పు ఎక్కువ కలుపుతూ ఉంది రాజేశ్వరీదేవి. అది చూసి, ఏందమ్మా అట్టా కూరలన్నీ పాడు చేస్తా ఉండారు, ఇంట్లో ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఎవరైనా ఉండారా ఏటి అంటూ అనుమానంగా అడిగింది శాంతమ్మ. ఎవరు లేరు, కానీ ఒక ప్రత్యేకమైన వ్యక్తికి మాత్రం ఈ కూరలు వడ్డించాలా, అది కూడా నువ్వే చెయ్యాలా అంటూ ఆర్డర్ వేస్తున్నట్లు చెప్పింది రాజేశ్వరీదేవి. అట్నే అమ్మా, అదంతా పని వడ్డన చేసేది నేనే కదా, ఆ వ్యక్తి ఎవరో నాతో చెప్పండి, అతనికి మాత్రమే ప్రత్యేకంగా ఈ కూరలు వడ్డిస్తా అంటూ చెప్పింది శాంతమ్మ. అదేనే పాపమ్మతో వచ్చినాడు కదా ఆ అబ్బి విహాను, ఆ అబ్బికి మాత్రమే ఈ కూరలు వడ్డించాలా, అర్థమైందా అంది రాజేశ్వరి. అర్థమైంది కానీ అమ్మా, ఎందుకు ప్రత్యేకంగా ఆ అబ్బికి మాత్రమే ఉప్పు ఎక్కువగా ఉండే కూరలు వడ్డించాలా అంటూ అడిగింది శాంతమ్మ. దాని కథ వేరే ఉండాదిలే, నేను తర్వాత చెప్తాను, కానీ నువ్వు చెప్పింది చెప్పినట్లు చెయ్యి అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది రాజేశ్వరీదేవి. దాంతో ఆమె చెప్పినట్లే బౌల్స్ ఆనమాలుగా పెట్టుకుని టేబుల్పై నీటుగా సర్దుకుంది శాంతమ్మ. అందరూ వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు. శాంతమ్మ అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంది. అలాగే శశికకు కూడా ఆమె వడ్డిస్తూ ఉండగా, ఒక్క నిమిషం శాంతమ్మ, విహాన్ సార్ వస్తారు, ఆయన వచ్చాక తింటాను అంది శశిక. ఆ మాట నరసింహారెడ్డికి అస్సలు నచ్చలేదు. ఆయబ్బి కోసం నువ్వు ఎదురు చూసేది ఏందమ్మా, నువ్వు తింటా ఉండు, అతనికి ఆకలైతే అతనే వస్తాండ్లే అన్నాడు అతను. అదేంటి నాన్న అలా అంటారు? అతను మన ఇంటి గెస్ట్. ఇంటికి వచ్చిన గెస్ట్ భోజనం చేయకుండా ఏ రోజైనా ఇంట్లో మీరు భోజనం చేశారా? అలాగే నా తరపు వచ్చిన గెస్ట్ కోసం నేను ఎదురు చూడాలి కదా అంది శశిక. కోపంగా ఆమె వైపు చూస్తూ, ఆడు మన ఇంటికి గెస్ట్ కదమ్మా, మన ఇంటికి శత్రువు. వాడసలు ఇంట్లో ఉండాడు అంటేనే నా ఒంటి మీద పాములు జర్లు పాకుతున్నట్లు కంపరంగా ఉండాది. అట్లాంటిది ఆడితో కలిసి భోజనం చెయ్యాలి అంటే ఇంకెట్టా ఉంటుంది. కానీ భరిస్తుండా, నీకోసం అన్నీ భరిస్తుండా అని అతని మనసులో అనుకుంటూ ఉండగా అక్కడికి వచ్చిన విహాన్ శశిక పక్కన చైర్లో కూర్చున్నాడు. అది చూసి నరసింహారెడ్డికి మరింత కోపం వచ్చింది. అతను రావడం చూసి శాంతమ్మకి సైగ చేసింది రాజేశ్వరీదేవి. ఆమె సైగను అర్థం చేసుకున్న శాంతమ్మ అతని కోసం ప్రత్యేకంగా పక్కన పెట్టిన కూరలు అతనికి వడ్డిస్తూ ఉంది. అన్నీ ఒకే రకమైన బౌల్స్లో టేబుల్పై ఉండడంతో శశిక కూడా ఆ విషయాన్ని పెద్దగా గమనించలేకపోయింది. కూరతో అన్నం కలుపుకొని ఒక ముద్ద నోట్లో పెట్టుకున్న విహాన్కి అది చాలా ఉప్పగా ఉండడంతో వెంటనే చేతిలోకి ఉమ్మేసుకుని, ఏంటి కూరల్లో ఇంత ఉప్పు ఎక్కువగా ఉంది అంటూ అడిగాడు. దానితో అందరూ అతని వైపు చూడగా, ఏం మాట్లాడుతుండావు అబ్బి నువ్వు? కూరలు ఇంత సక్కంగా ఉంటే నువ్వేంటి ఉప్పు ఎక్కువైనది అంటున్నావు? బహుశా విశ్వాసం లేని ఇంటి నుండి వచ్చిన వాడివి కదా, మా ఇంటి ఉప్పు కొంచెం ఎక్కువగా తగినట్లుందిలే, ఇక్కడ ఉన్న అన్ని దినాలు కొంచెం సర్దుకుపో అంటూ చెప్పాడు నరసింహారెడ్డి. ఆ మాటతో అతని వైపు కోపంగా చూస్తూ, ఓహో, అంటే ఇదంతా తమరి ప్లాన్ అన్నమాట. ధైర్యంగా ఎదురు నిలబడి ఎదుర్కోవడం చేత కాక ఇలా దొంగదారులు వంటింట్లో ఆడవాళ్ళు చేసే నీచపు రాజకీయాలు నేర్చుకుంటున్నారా మిస్టర్ మినిస్టర్ అంటూ అడిగాడు విహాన్. ఏం మాట్లాడుతుండవురా నువ్వు? నాయి నీచపు రాజకీయాలా అంటే ఏంది? నువ్వు తినే కూరలలో ఉప్పు ఎక్కువ కలిపి నిన్ను అవమానిస్తా ఉండాను అని అంటున్నావా అంటూ ఫైర్ అయ్యాడు నరసింహారెడ్డి. అలా వాళ్ళిద్దరూ కొట్టుకోవడానికి సిద్ధమయ్యారు. అదే ఆవేశంలో వారి మధ్యలోకి వచ్చిన శశికకి రెండు దెబ్బలు తగిలించి విహాన్ కాలర్ పట్టుకుని బయటికి తీసుకువెళ్ళి గేట్ అవతలికి విసిరి పడేసి గేటు వేసేశాడు నరసింహారెడ్డి. అప్పుడే ఎవరో తట్టి పిలవడంతో అదిరిపడి కళ్ళు తెరిచిన రాజేశ్వరిదేవి కళ్ళ ముందు అందరూ సీరియస్గా భోజనం చేస్తూ కనిపించారు. అది చూసి, ఇదేంది, ఇదంతా నా కలనా అంటే ఆ అబ్బికి ఉప్పు ఉన్న భోజనం పెట్టడం, దానితో గొడవ పెరగడం ఏటీ జరగలేదా అని ఆమె మనసులో అనుకుంటూ ఉంటే, అట్టా ఏటీ జరగలేదమ్మా, పైగా మనం ఊహించనిది జరగతా ఉండాది ఈడా అంది శాంతమ్మ. ఏంది ఊహించినది, ఏంది అది అని రాజేశ్వరీదేవి అడగడంతో, మీరు ఉప్పు ఎక్కువ కలిపిన భోజనం మహా రుచిగా అనిపించినట్లుంది ఆ అబ్బికి, లొట్టలేసుకుంటూ ఎట్టా తింటున్నాడో ఓ పాలి చూడండి అంది శాంతమ్మ. దాంతో అటువైపు చూసిన ఆమెకి తన ఫోన్ చూసుకుంటూ చాలా కూల్గా భోజనం చేస్తూ ఉన్న విహాన్ కనిపించాడు. అసలు వీడు మనిషేనా, అంత ఉప్పు కలిపిన భోజనం ఎట్టా తింటున్నాడో ఏందో, అసలు వీడికి నాలుక పనిసేత్తా ఉండాదో లేదో అని ఆమె మనసులో అనుకుంటూ తన ప్లేట్లో ఉన్న భోజనం నోట్లో పెట్టుకునేసరికి అది చాలా ఉప్పగా తగిలింది. దాంతో కళ్ళు పెద్దవి చేసి ఆ భోజనం బయటికి ఉయ్యాలో మింగాలో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉన్న ఆమెని చూసి మనసులోనే చిన్నగా నవ్వుకుని, ఏమైంది పిన్ని, కూరలో ఉప్పేమైనా తక్కువయ్యిందా అంటూ అడిగింది శశిక. ఆ మాటతో అది చేసిందంతా ఆమె అని అర్థమవడంతో ఇప్పుడు ఆ విషయం బయట పెట్టలేక, అలా అని మనసులో దాచుకుని ఆ భోజనం చేయలేక సతమతమైపోతుంది రాజేశ్వరీదేవి. ఎక్కువగా ఆలోచించకు, ఎందుకంటే ఎంత ఆలోచించినా సరే నువ్వు ఉప్పు ఎక్కువ కలిపిన భోజనం తినక తప్పదు. ఒకవేళ తినకుండా ఇక్కడ నుంచి లేచావు అంటే నిన్ను నాన్న దగ్గర ఎలా ఇరికించాలో నాకు బాగా తెలుసు అని వార్నింగ్ ఇచ్చింది శశిక. దాంతో కోపంగా ఆమెను చూస్తూ, నీ పని ఎట్టా చెప్పాలో నాకు బాగా తెలుసు నమ్మి అని మనసులోనే అనుకుంటూ కష్టంగా భోజనం తింటూ ఉంది రాజేశ్వరీదేవి. ఇంకా ఎన్ని దినాలు ఉండాది? భోజనం చేస్తూనే సీరియస్గా అడిగాడు నరసింహారెడ్డి. ఆ మాటతో అందరూ అతని వైపు చూశారు. ఏంటి నాన్న, ఏమడుగుతున్నారు మీరు? కొంచెం కంగారుగా అడిగింది శశిక. అదే ఆ అబ్బి వచ్చిన పని ఇంకా ఎన్ని దినాలు ఉండాది అని అడుగుతుండా చాలా సీరియస్గా అన్నాడు నరసింహారెడ్డి. ఆ విషయం గురించి మీకెందుకు? అంతే సీరియస్గా ప్రశ్నించాడు విహాన్. నాకు కాక ఇంకెవరికి? నువ్వుండేది నా ఇంట్లో, వచ్చింది నా ఊరి పని మీద. అట్టాంటప్పుడు ఆ పని ఎంతవరకు వచ్చింది, ఇంకా ఆ పని పూర్తి కానీకి ఎన్ని దినాలు పడుతుంది తెలుసుకునే బాధ్యత నాకు లేదా ఏంటి అంటూ అడిగాడు నరసింహారెడ్డి. అబ్బో, బాధ్యత అని వంకరగా నవ్వుతూ, ఈ మాట బయట ఎక్కడా చెప్పకండి. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వచ్చి మరొక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఆ కుటుంబానికి ఆ ఆడపిల్లని దూరం చేసిన మీకు బాధ్యత ఉంది అంటే జనం మొహం మీదే నవ్విపోతారు అన్నాడు విహాన్. ఆ మాటకి చాలా కోపం వచ్చింది నరసింహారెడ్డికి. ఏం వాగుతా ఉండావురా నువ్వు? అసలు నీకు ఏం తెలుసు నన్ను వాగుతుండావు? తెలిసి తెలియకుండా నోటికొచ్చినట్లు వాగితే ఏడు నుంచి నువ్వు ప్రాణాలతో బయటపడవు అంటూ అరిచాడు అతను. అసహనంగా అతని వైపు చూసి, నువ్వు చేసిన ఘనకార్యం గురించి నేను మాట్లాడుతున్నాను. ఏ నిజాలు చెప్తూ ఉంటే భయం వేస్తుందా? ప్రాణాలు తీసేస్తాను అని బెదిరిస్తున్నావు? నీ బెదిరింపులకి భయపడేవాడు ఎవడూ లేడిక్కడ. ఏదో నీ కూతురు బతిమిలాడిందని ఇష్టం లేకపోయినా ఇక్కడ ఉంటున్నాను. అది అలుసుగా తీసుకుని నీ ఇష్టం వచ్చినట్లు నా మీద పెత్తనం చలాయించాలని చూస్తే మర్యాదగా ఉండదు. అయినా నీకు నీ ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి తెలియదు, ఇంకా బయట వాళ్ళ గురించి తెలుసుకుని ఏం చేస్తావు అంటూ అడిగాడు విహాన్. వాళ్ళిద్దరి మధ్య మాట మాట పెరుగుతూ ఉండడంతో విహాన్ ప్లీజ్ కొంచెం ఆగండి అంటూ అతన్ని కంట్రోల్ చేయడానికి చూసింది శశిక. ఏందిరా వాగుతుండావు? నాకు నా ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారో తెలవదా అని నరసింహారెడ్డి అనడంతో, అవును తెలియదు. నీకు ఈ విషయంలో రుజువు కావాలి అంటే నేను వచ్చిన దగ్గర నుంచి నాకు కనబడకుండా దాక్కుంటూ తిరుగుతూ ఉన్న నీ చిన్న కూతురు రిషికని పిలిపించి అసలు తను ఎక్కడుంటుంది, ఎవరి దగ్గర ఉంటుంది, ఏ కంపెనీలో జాబ్ చేస్తుంది, తన బాస్ ఎవరు అడిగి కనుక్కో, అప్పుడు నీకు ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి అక్కడే ఉన్న నాప్కిన్కి తన చెయ్యి తుడుచుకుని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విహాన్. ఆ మాటతో రాజేశ్వరిని దేవి నెత్తిన పిడుగుపడినట్లయితే రిషిక అని గట్టిగా అరిచిన నరసింహారెడ్డి అరుపుతో ఆ ఇల్లు దద్దరిల్లింది. గదిలోనే కూర్చుని చక్కగా మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేస్తున్న రిషిక గుండెల్లో ఆ అరుపు గుబులు పుట్టించింది. గదిలోకి వచ్చిన గిరిధరికి అక్కడెక్కడా కాత్యాయని కనిపించకపోవడంతో ఏంటిది ఇంకా హాల్లోనే పడుకుంటుందా అని అనుకుంటూ బయటికి వెళ్ళబోతూ ఉండగా బాల్కనీలో నిలబడి శూన్యంలోకి చూస్తూ ఉన్న కాత్యాయని అతనికి కనిపించింది. దీనికి అసలే మంచు పడదు కదా, మరి మంచులో నిలబడి ఏం చేస్తుంది అని అనుకుంటూ బయటికి వెళ్ళి కాత్యాయని అంటూ పిలిచాడు గిరిధర్. ఆ పిలుపుకి ఆమె నుండి అతనికి ఎటువంటి సమాధానం రాలేదు. దానితో ఏదో అనుమానం వచ్చిన అతను ఆమె భుజం మీద చేయి వేసి కాత్యాయని అంటూ మళ్ళీ పిలిచాడు. ఆ స్పర్శతో స్పృహలోకి వచ్చిన ఆమె కంగారుగా కళ్ళు తుడుచుకుని అతని వైపు చూసి, ఏంటండి, ఏమైనా కావాలా, వాటర్ ఏమన్నా తీసుకురానా అంటూ తడబడుతూ అడిగింది. బాగా ఏడవడం వల్ల ఎర్రగా మారిన ఆమె కళ్ళు చూసి ఏమైంది అంటూ అడిగాడు గిరిధర్.
ఏమైంది? ఏమీ కాలేదే అని మాట దాటేయబోయింది కాత్యాయని. చిన్నగా నవ్వి, మన పెళ్లి జరిగి 30 సంవత్సరాలు అవుతుంది కాత్యాయని. ఈ 30 సంవత్సరాల్లో నువ్వు నన్ను ఎంత అర్థం చేసుకున్నావో నాకు తెలియదు. కానీ నేను మాత్రం నిన్ను పూర్తిగా అర్థం చేసుకున్నాను. కాబట్టి నా దగ్గర దాచాలి అని ప్రయత్నించకు. ఏం జరిగిందో చెప్పు అంటూ అడిగాడు గిరిధర్. ఆ మాటతో ఆమె దుఃఖం మరింత పెరిగిపోవడంతో అతను ఒక్కసారిగా హత్తుకుని, భయం వేస్తుందండి. విహాన్ శశిక గురించి తలుచుకుంటే చాలా భయం వేస్తుంది. శశిక పూర్ణ కూతురని తెలిస్తే మావయ్య గారు తనని ఇంటికి రానివ్వరేమో అని భయం వేస్తుంది అంటూ తన మనసులో మాట చెప్పింది కాత్యాయని. ఆమెని ప్రేమగా దగ్గరికి తీసుకుని ఆమె తల నిమురుతూ, భయం ఎందుకు? వాళ్ళ పెళ్ళి ఏమీ మనం కావాలని చేసింది కాదు కదా. వాళ్ళ పెళ్ళి దైవ నిర్ణయం. ఆ దైవం వాళ్ళకి తోడుగా ఉండగా ఈ బంధం ఎప్పటికీ విడిపోదు. అయినా విహాన్ ఉన్నాడు కదా, అంతా వాడే చూసుకుంటాడులే, నువ్వేమీ కంగారు పడకు అన్నాడు గిరిధర్. ఏం చూసుకుంటాడు? వాడికి కూడా వాడి తాతగారి పోలికలే వచ్చాయి. పైగా ఆ కుటుంబం అన్నా ఆ నరసింహారెడ్డి అన్నా వాడికి కూడా పడదు కదండి. వాళ్ళిద్దరి మధ్యలో పడి పాపం ఆ పిల్ల ఎంత నలిగిపోతుందో ఏంటో అంది కాత్యాయని. తన గురించి అయితే నువ్వు అస్సలు కంగారు పడనవసరం లేదు. శశిక చాలా తెలివైన పిల్ల. ఏదో ఒకటి చేసి బద్ద శత్రువులుగా ఉన్న వాళ్ళిద్దరినీ కలిపి వాళ్ళతో కలిసే మన ఇంట్లో అడుగు పెడుతుంది చూడు అన్నాడు గిరిధర్. నా కంగారు వాడి గురించి మాత్రమే కాదండి, వియాన్ గురించి కూడా. వాళ్ళిద్దరూ వాళ్ళ మూర్ఖత్వంతో వాళ్ళ జీవితాలని ఎక్కడ నాశనం చేసుకుంటారా అని చాలా భయంగా ఉంది. ఒకసారి వాడితో మాట్లాడి అసలు అనీషా ఎవరు, ఎందుకు మన ఇంటికి వచ్చింది, ఇప్పుడు ఎందుకు ఇంటి నుండి దూరంగా వెళ్ళిపోయిందో కనుక్కోండి అంటూ చెప్పింది కాత్యాయని. ఆ మాటతో 2 నిమిషాలు ఆలోచించి, సరే ఆ సంగతి నేను చూసుకుంటాలే, కంగారు పడకు అంటూ ఆమెకి ధైర్యం చెప్తూ ఉన్నాడు గిరిధర్. ఆఫీస్ ఎలా ఉంది? కామ్గా భోజనం చేస్తూ ఉన్న అనీషాని ఉద్దేశించి అడిగాడు విజయేంద్ర ప్రసాద్. ఆ మాటతో తల ఎత్తి చూసిన ఆమెకి తల వంచుకుని భోజనం చేస్తూనే తనని ప్రశ్నిస్తూ ఉన్న తన తాతయ్య కనిపించడంతో, ఫైన్ తాతయ్య, చాలా బాగుంది, అంతా నా టేస్ట్కి తగ్గట్టుగానే అరేంజ్ చేశారు కదా, నాకు బాగా నచ్చింది అంటూ తడబడుతూ చెప్పింది అనీషా. అవునా? అయితే అంత నచ్చిన ఆఫీస్ని వదిలేసి నువ్వు ఎక్కడికో బయటికి వెళ్ళావు కదా, ఎక్కడికి వెళ్ళావు అంటూ సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ ప్రశ్నించాడు విజయేంద్ర ప్రసాద్. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక నీళ్లు నములుతూ ఉంది అనీషా.
అది చూసి తాతయ్య అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఏం ఆలోచిస్తున్నావు అనీషా? అసలు ఆఫీస్ నుండి బయటికి వెళ్ళవలసిన అవసరం ఏంటి నీకు అంటూ ప్రశ్నించింది రాధిక. ఆ తర్వాత ఏం జరుగుతుంది? విజయేంద్ర ప్రసాద్కి అనీషా ఏం సమాధానం చెప్తుంది? అసలు అనీషా మీద విజయేంద్ర ప్రసాద్కి అనుమానం ఎందుకు వస్తుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.